రాత్రి గీతములు సెప్టెంబర్ 07. ప్రేమ త్వరగా కోపపడదు. మొదటి కొరింథీ 13వ అధ్యాయము 5వ వచనం. ఇతరులకు కోపము తెప్పించేటువంటి తేలికగా రెచ్చగొట్టే స్వభావమును కలిగి ఉండక మంచి శాంత గుణముతో కూడిన ప్రేమను నేను కలిగి ఉన్నానా? ఒక ప్రశ్న లేదా ఒక సమస్య వచ్చినప్పుడు దాని యొక్క రెండు వైపులను చూచున్నట్లు చేయు ఇటువంటి ప్రేమను నేను కలిగి ఉన్నానా? మంచి తెలివైన మనసు లేదా ఆత్మను దయచేయునటువంటి నెమ్మదితో కూడిన ప్రేమను నేను కలిగి ఉన్నానా? ఆగ్రహము మరియు ఉగ్రమైన కోపము తగిన విధముగా లేదా అమర్యాదగా నుండుటయే కాక అంతకంటే చెడ్డదైన ఎవరి పట్ల ఈ కార్యములు జరిగింపబడునో వారికి హాని చేయును. అంతేకాక తత్ఫలితముగా నా సొంత హృదయమునకు శరీరం కూడా హాని చేయని గ్రహించినట్లు చేయు నెమ్మదితో కూడిన ప్రేమ నాకున్నదా? Reprint number 4918.
అందరికీ నమస్కారం. ఈరోజు మన డీప్ డైవ్కు స్వాగతం. మనందరికీ తెలిసిన ఒక విషయం ఉంది కదా, బైబిల్లో 1 కొరింథీలు 13, అదేనండి ప్రేమ అధ్యాయం. అందులో 5వ వచనంలో ఒక మాట ఉంటుంది, ప్రేమ సులభంగా కోపపడదు అని. వినడానికి బాగానే ఉంది, కానీ నిజంగా దాని అర్థమేంటి లోతుగా చూస్తే?
అవును, చాలా ముఖ్యమైన మాట అది.
దీని గురించి ఇంకాస్త తెలుసుకోవడానికి మన దగ్గర బైబిల్ స్టూడెంట్స్ వాళ్ళ పాత ప్రచురణల్లోంచి ఒక వ్యాఖ్యానముంది. రీప్రింట్ 4918. ఈ డీప్ డైవ్లో మన ప్రయత్నం ఏంటంటే, ఈ వ్యాఖ్యానం ప్రకారం సులభంగా కోపపడదు అంటే ఆ పైపైన అర్థం కాకుండా దాని వెనుక ఉన్న అసలు భావన ఏంటో చూడటం. సరే, మరి మొదలు పెడదామా? ఈ వ్యాఖ్యానం దీన్ని ఎలా వివరిస్తుందంటారు?
చాలా ఆసక్తికరంగా వివరిస్తుంది. ఈ వ్యాఖ్యానం ప్రకారం సులభంగా కోపపడని ప్రేమ అంటే ఊరికే కోపం రాకుండా ఉండటం కాదు, అది ఒక మంచి స్వభావం కలిగి ఉండటం అన్నమాట. అంటే గుడ్ టెంపర్ అని వాడారు. ఇది మన లోపలి గుణం, అంటే పరిస్థితులు ఎలా ఉన్నా మనం స్పందించే తీరు.
ఓ, మంచి స్వభావం అంటారా? అంటే ప్రశాంతంగా ఉండటమా? ఇంకొంచెం చెప్తారా? అంటే అస్సలు కోపమే రాకూడదంటారా? ఎందుకంటే కొన్నిసార్లు కోపం వస్తుంది కదా, అది సహజమేగా.
మంచి ప్రశ్న అడిగారు. వ్యాఖ్యానం ప్రకారం ఇది కోపం అనే ఫీలింగ్నే తీసేయడం కాదు, అలా కాదు. బదులుగా మనల్ని ఎవన్నా రెచ్చగొట్టినా లేదా ఏదైనా అన్యాయం జరిగినా వెంటనే విపరీతంగా అదుపు లేకుండా కోపానికి లోనవ్వకుండా ఉండగలగడం. ఇంకా చెప్పాలంటే వ్యాఖ్యానం దీన్ని ఇంకో అడుగు ముందుకు తీసుకెళ్లి ఒక సమస్యకి లేదా ఒక పరిస్థితికి ఉన్న రెండు వైపులా చూడగల సామర్థ్యంతో ముడిపెడుతుంది.
రెండు వైపులా చూడగలగటం. ఓ, అంటే ఇది కేవలం ఇమోషనల్ కంట్రోల్ మాత్రమే కాదు, ఒక రకమైన ఆలోచనా శక్తి లాంటిదా? తెలివికి సంబంధించిందా? పరిస్థితిని పూర్తిగా అర్థం చేసుకునే ప్రయత్నమన్నమాట.
ఖచ్చితంగా సరిగ్గా చెప్పారు. వ్యాఖ్యానం దీన్ని ఆలోచనాత్మకమైన మనస్సు అని కలిగి ఉండటం అంటుంది. కన్సిడరేట్ మైండ్ అని. అంటే ఇతరులు ఎందుకు అలా ప్రవర్తిస్తున్నారో, వాళ్ళ ఉద్దేశాలేంటో, పరిస్థితులేంటో తొందరపడి ఒక నిర్ణయానికి రాకుండా సానుభూతితో లేదా కనీసం ఒక నిష్పక్షపాతంగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం. ఈ అవగాహన ఉంటే మనం తొందరపడి కోపంతో రియాక్ట్ అవ్వకుండా ఉంటాం. ఇది యాక్టివ్గా ఆలోచించే ప్రాసెస్, ఊరికే ఉండటం కాదు.
ఇది నిజంగా చాలా ఆసక్తికరంగా ఉంది. అంటే సులభంగా కోపపడకపోవడం అనేది బలహీనత కాదు, అది ఒక రకమైన ఇన్నర్ స్ట్రెంగ్త్, ఒక క్లియర్ థింకింగ్ అన్నమాట. ఈ వ్యాఖ్యానం అదే చెప్తున్నట్టుంది. మరి ఈ వ్యాఖ్యానం విపరీతమైన కోపం, హింసాత్మక కోపం, వాటి పర్యవసానాల గురించేమైనా చెప్పిందా?
అవును, చెప్పింది. వ్యాఖ్యానం ప్రకారం అలాంటి తీవ్రమైన కోపం అది కేవలం ఇతరులకు అసహ్యకరమైనది, అంటే చూడటానికి బాగోనిదే, అన్లవ్లీ మాత్రమే కాదు, అంతకన్నా ఎక్కువ. అది ఇతరుల్ని బాధిస్తుంది, సంబంధాల్ని పాడుచేస్తుంది. ఇది మనకు తెలిసిందే. కానీ ఇక్కడే వ్యాఖ్యానం ఇంకో ముఖ్యమైన విషయం చెప్తుంది.
ఏమిటది? ఆసక్తిగా ఉంది.
అసలు విషయమేంటంటే, అలాంటి అదుపులేని కోపం ఇతరులకు హానికరం అవడమే కాకుండా మన స్వంత హృదయానికి మరియు శరీరానికి కూడా హానికరం అని వ్యాఖ్యానం చాలా స్పష్టంగా చెప్తోంది. ఇది కేవలం ఏదో నైతికంగానో ఆధ్యాత్మికంగానో జరిగే హాని గురించి కాదు, మన ఫిజికల్ హెల్త్ మీద కూడా నెగటివ్ ఎఫెక్ట్ ఉంటుందని సూచిస్తున్నట్లు అనిపిస్తుంది.
అద్భుతం. అలాగా? అంటే ఈ పాత వ్యాఖ్యానం కూడా కోపం వల్ల వచ్చే మానసిక, శారీరక ఒత్తిడి గురించి, అంటే ఇప్పుడు మనం సైకోసొమాటిక్ ఎఫెక్ట్స్ అంటున్నాం కదా, దాని గురించి పరోక్షంగానైనా చెప్తోందనమాట. ఇది కేవలం ఇతరులతో మన రిలేషన్స్ గురించే కాదు, మన సొంత ఆరోగ్యం గురించి కూడా.
అవునవును, ఆ విధంగా అర్థం చేసుకోవచ్చు. కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోవడం వల్ల లాంగ్ టర్మ్లో వచ్చే ప్రభావాలను ఇది సూచిస్తున్నట్లే ఉంది. ప్రేమలో ఉన్న ఈ లక్షణం, అంటే సులభంగా కోపపడకపోవడం అనేది ఇతరుల పట్ల దయచూపడమే కాదు, మనని మనం కాపాడుకోవడంలో కూడా ఒక భాగమనమాట. సెల్ఫ్ కేర్ లాంటిది.
కాబట్టి మొత్తంగా ఈ వ్యాఖ్యానం నుంచి మనమేం నేర్చుకున్నాం? సులభంగా కోపపడకపోవడమంటే ఊరికే కోపాన్ని అణుచుకోవడం కాదు, అస్సలు కాదు. అది ఒక మంచి స్వభావం కలిగి ఉండడం, పరిస్థితుల్ని పూర్తిగా రెండు వైపులా చూసే ఆలోచనాత్మకమైన మనస్సు కలిగి ఉండడం, ఇంకా కోపం మనకు ఇతరులకు ఎంత హాని చేస్తుందో గుర్తించే స్పృహ కలిగి ఉండడం. ఇవన్నీ కలిస్తేనే ఆ ప్రేమ సులభంగా కోపపడదు.
సరిగ్గా చెప్పారు. ఈ వ్యాఖ్యానం చివర్లో ఒక ప్రశ్న కూడా వేస్తుంది, మనల్ని మనం అడుక్కోమని. అదేంటంటే, నాలో అలాంటి ప్రేమ ఉందా అని.
ఇది మనల్ని మన గురించి ఆలోచింపజేస్తుంది కదా. ఈ ఆలోచనను ఇంకొంచెం ముందుకు తీసుకెళ్తే గనక,
ఏంటది? ఏం ఆలోచన?
సరే, ఈ లక్షణం గురించి థీరీగా అర్థం చేసుకోవడం ఓకే, కానీ దీనిని నిజ జీవితంలో ఎలా పెంచుకోవాలి? అది అసలు ప్రశ్న. ముఖ్యంగా మనకు సహజంగానే కోపం తెప్పించే పరిస్థితులు వస్తాయి కదా. అలాంటి టైంలో ఆ ఎమోషన్కి లొంగిపోయి మనకు లేదా ఇతరులకు హాని చేసుకోకుండా ఈ వ్యాఖ్యానం చెప్పినట్టు మంచి స్వభావంతో ఆలోచనాత్మకంగా రియాక్ట్ అయ్యే కెపాసిటీని ఒక వ్యక్తి ప్రాక్టికల్గా ఎలా పెంచుకోవచ్చు? ఈ ప్రశ్నతో ఈ డీప్ డైవ్ను ముగిద్దాం.